Good morning friends. నిన్నటి వర్షానికైతే మామూలుగా లేదు దుబాయ్ అంతా. చూడండి, కార్ల మీదే నించున్నారంటే అక్కడ మీరు ఎంత అలాగా వాటర్ అక్కడ స్టోర్ అయిందో మీరు చూసుకోవచ్చు. సో ఈరోజు అయితే కనుక మెట్రోస్ అసలు ఏవి కూడా రన్ అవ్వట్లేదు అనమాట. సో చాలామంది ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్స్ అన్నీ చేసుకుంటున్నారు. కానీ చాలా గట్టిగా కురిసిందండి, నేను ఫస్ట్ టైం చూడడం. సో దుబాయ్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువగా కురిసింది అనమాట వర్షం. ఇంకా సడన్గా స్టార్ట్ అయ్యేది, సడన్గా ఆగేది. మళ్ళీ నిన్నంతా కూడా చాలా చీకటిగా అయిపోయింది దుబాయ్ అంతా కూడా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మెట్రోలోకి డైరెక్ట్గా వాటర్ వెళ్ళిపోయిందంటే దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. దీనికంటే ముందు ఒక వీడియో చేశాను, అందులో అయితే కనుక మెట్రోలో వాటర్ ఉంటుంది. సో మెట్రో ట్రాక్స్ మీద, సో ఇవన్నిటి మీద ఏంటంటే బాగా వాటర్ స్టోర్ అయిపోవడం వల్ల ఏంటంటే ఎటువైపు కూడా వెళ్ళదన్నమాట వాటరు. ఇంకా మనలాగా ఏంటంటే ఇక్కడ డ్రైనేజెస్ అవి ఉండవు కనుక సో ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు రోడ్ల మీద కార్లు ఎలా ఉన్నాయి అనేది. సో చాలా చాలా తీవ్రంగా కురిసింది వర్షం చెప్పాలంటే. ఈరోజు అందరూ కూడా ఇంట్లో ఇళ్ళకి పరిమితం అయిపోయారు ఇక్కడ దుబాయ్లోని. నాకు కూడా జలుబు కూడా వచ్చిందనమాట. సో ఇక వర్షానికి వాతావరణం అది చేంజ్ అవడం వల్ల షాపింగ్ మాల్స్లో కూడా వాటర్ వెళ్ళిపోయింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిన్న చిన్న షాప్స్లోకి వాటిల్లోకి. ఇంకా మెట్రోలో అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. మెట్రోలో ఇంకా మనం పంచింగ్ చేస్తాం కదా, సో ఎంట్రన్స్లోని లిఫ్ట్లోకి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇంకా ఫుల్గా అస్తవ్యస్తంగా ఉంది ఇప్పుడు దుబాయ్. ఒమాన్లో కురిసాయి వీటికంటే ముందు. సో తర్వాత ఏంటంటే ఇది దుబాయ్కి స్టార్ట్ అయింది అన్నట్టు. సో ప్రజెంట్ అయితే కనుక ఇలా ఉంది, ఎక్కడ పడితే అక్కడ వాటర్ రోడ్ల మీద స్టోర్ అయిపోయి ఉందన్నమాట. నడవడానికి కూడా లేని పరిస్థితి ఇప్పుడు.